డ్రాలో మొట్టమొదటి జతగా షేక్ బడే గారు పురుషోత్తపట్నం రెడీగా ఉండాలి. వెంటనే ఏడు గంటల లోపు ప్రదర్శనలు పూర్తి చేయాలని తెలియజేశారు కమిటీ వారు. వెంట వెంటనే బయలుదేరాలి ప్రతి జత వారు. దూర ప్రాంతాలు వెళ్ళవలసిన రైతు సోదరులు కానీ ఈ కార్యక్రమాన్ని తిలకించినారు కానీ చూడండి, రైతు సోదరులందరూ కూడా తొందరగా ఇంటికి వెళ్ళాలనే ఉద్దేశంతో ప్రతిరోజు కూడా రెండు గంటల నుంచి పోటీ అని తెలియజేశారు కమిటీ వారు. జత ప్రదర్శనకు వచ్చి రెడీగా ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా డాన్ వీరసింహ గిత్తలో ప్రదర్శనకు వచ్చి రెడీగా ఉన్నాయి. డాల మొట్టమొదటి జత వారు షేక్ బడే గారు పురుషోత్తపట్నం రెడీ చేయాలి జతను వెంటనే. కర్ర టేపు ఒకరు తీసుకుంటయ్యా. షేక్ బడే గారు పురుషోత్తపట్నం, మీరు ఎక్కడ దూరంలో దించితే రెడీ చేసుకోండి, వెంటనే వచ్చేసేయండి, ఆలస్యం చేయొద్దు. ఉన్నాయా? వాళ్ళు పోయారు బయటికి భోజనానికి. బడే బాయ్ జల్దీ కర్నా బాయ్. బడే బాయ్ తర్వాత వెంటనే శ్రీ పల్లికురువ పోలేరమ్మ తల్లి, రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా, బోడిగిత్త బుడ్డగిత్త రెడీ చేయాలండి. ఆ తదుపరి వెంటనే శ్రీ ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, సన్నా యామిని రామారావు చౌదరి గారు, గౌరవ కొత్తపాలెం సర్పంచ్ గారు, మాసవరం మండలం, పల్నాడు జిల్లా. ప్రతి జతవారు సహకరించి వెంట వెంటనే బయలుదేరి రావాలి. ఏడు గంటల లోపు పోటీలు పూర్తవ్వాలని తెలియజేశారు కమిటీ వారు.
షేక్ బడే గారు ఉన్నారా?
ఓకే ఓకే బ్రదర్, చేస్తాను. ఇప్పుడేగా బ్రదర్ వచ్చింది.
లైవ్ ఆన్ చేయండి, అక్కడ ఉంటే చూసుకుంటాడు. షేక్ బడే గారు రెడీ చేయాలి.
హాయ్ హాయ్ గోపన, హాయ్ అందరికీ, welcome to stream. అందరు తిన్నారా? భోజనం చేశారా?
లేకపోతే గోవర్ధను మా వేణు భాయ్ అందరు కట్టచ్చు. పట్టుకోతారా తాత? మనోళ్ళే పట్టుకోతారు. హరీష్ భాయ్ పార్టీ మాజీ శాసనసభ్యులు మర్రి రాజశేఖర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
హాయ్ బ్రదర్. సురేష్ గారు, మీరు ఇది పద్ధతేనా లైవ్?
మనీ ప్రదర్శన కార్యక్రమాల్లో ప్రత్యేక ఆహ్వానితులుగా కార్యక్రమం.